కొప్పున్న అమ్మ ఎలా కట్టినా అందమే అన్నట్టు రొట్టెలు చేయడానికి వచ్చిన వాళ్ళకి ఇదో పెద్ద లెక్క కాదు. కానీ రొట్టెలు చేయడానికి రాని వాళ్ళు, అంటే నా కేటగిరీలో ఉండే వాళ్ళకి మాత్రం ఈ వీడియో హెల్ప్ అవుతుంది. ఒకవేళ మీకు పర్ఫెక్ట్గా రొట్టెలు చేయడం వచ్చినట్టయితే ఈ వీడియోని మీరు స్కిప్ చేయొచ్చు. రొట్టెలు చేయడం రాని వాళ్ళు ఈ వీడియో హెల్ప్ అవుతుంది, తప్పకుండా చూడండి, ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. నేను జనరల్గా అయితే జొన్న రొట్టెలు రోటీ మేకర్లో చేస్తూ ఉంటాను, జవారి రోటీ మేకర్లో. సో నాకు ఎంత ట్రై చేసినా జొన్న రొట్టెలు రాకపోయేసరికి నేను ఇంకా తప్పదని రోటీ మేకర్ అయితే తీసుకున్నాను. అయితే చాలాసార్లు విన్నాను నేను, బల్లాడితో కూడా రొట్టెలు చేయొచ్చు ఈజీగా, ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా అని. సో అయితే కొంతమంది ఏం చెప్పేవాళ్ళంటే జొన్నలలో కాస్త మినపప్పు అట్లా కొన్ని పప్పులు యాడ్ చేసి బియ్యం పిండి పట్టించినట్టయితే రొట్టెలు అనేవి బల్లాడితో చాలా ఈజీగా వస్తాయని. కానీ ప్యూర్ జొన్న పిండితో బల్లాడితో రొట్టెలు చేయొచ్చు అని విన్నాను, కానీ నాకైతే పర్సనల్గా ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు. సో ఫస్ట్ టైం నేను మొన్న ఒక వీడియో చూశాను, కోకోనట్ ఆయిల్ బాటిల్తో రొట్టెలు తయారు చేయడం చూశాను అన్నమాట. సో అది అంత వర్కౌట్ అవుతుందని నాకు అనిపించలేదు, అంటే వాళ్ళకి బాగా ప్రాక్టీస్ ఉన్నట్టుంది, అలా వస్తున్నాయి. సో నేను అలా కాకుండా చూద్దాం, ఈరోజు రోటీ మేకర్లో కాకుండా బల్లాడితో ట్రై చేద్దామని చెప్పేసి ఈరోజు అయితే బల్లాడితో ట్రై చేశాను అనమాట. పిండి నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకున్నట్టయితే మాత్రమే ఇలా చేయడానికి వచ్చినాయి. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి జనరల్గా మనం పిండి కలుపుతాం కదా చేత్తో రొట్టెలు చేసేటప్పుడు, అలా కలిపినా కూడా రాలేదన్నమాట. సో ఒక జాగ్రత్త ఏం తీసుకోవాలంటే పిండి చాలా సాఫ్ట్గా ఉండాలి, అంటే చాలా స్మూత్గా ఉండాలి పిండి. ఇంకొకటి మనం ఈ పేపర్ కవర్స్కి లైట్గా ఫస్ట్ రోటీ చేసేటప్పుడు మాత్రమే లైట్గా ఆయిల్ అప్లై చేయాలి. అండ్ పిండి మనం వీడియోలో చూపించిన విధంగా కలిపినప్పుడు మాత్రమే రొట్టెలు అనేవి వస్తాయి. అంతే ఈ వీడియో. Bye bye.